కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం మేము. అనపతి రెడ్ల దగ్గర డబ్బులు తీసుకొస్తే వాళ్ళేమో వడ్డీలకి వడ్డీలు వేసేసి చెక్ బౌన్సులు చేసేస్తానని, కేసు పెడతానని బెదిరిస్తున్నారు సార్. మా హస్బెండ్ కనిపిస్తే కొడతామనేసి అంటున్నారు. వీడి కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టాం మేము. ఇక ఖర్చు పెట్టే స్తోమత లేదు సార్. నా భర్త ఏదైనా తాగేసి చచ్చిపోతాం అనేసి అంటున్నారు సార్.
మీకు ఎలాంటి సాయం కావాలమ్మా ఇప్పుడు?
యాక్చువల్గా మాకు చిన్న కొరియర్ పాయింట్ ఉంది సార్.
ఓకే ఓకే
మా డబ్బులు తీసుకున్న వాళ్ళ దగ్గర కట్టలేక మా ఆయన గారు వెళ్ళలేకపోతున్నారు. దానికి కనిపిస్తే కొట్టేస్తామనేసి అని అంటున్నారు.
ఓకే. ఈ బాబు కోసం చేసిన అప్పుల కారణంగా ఇదంతా జరుగుతుంది.
అవును సార్. కానీ మాకు ఆర్థికంగా ఏదైనా సాయం చేస్తే మా చి మా బిజినెస్ మేము చేసుకుంటాం సార్. అక్కడికి వెళ్ళి
సిఎంఆర్ఎఫ్ అని ఒకటి ఉంటుంది, దాని ప్రకారం మీరు ఏదన్నా అప్లై చేసుకున్నారా?
ఏం చేసుకోలేదు సార్.
సీఎం గారికి తెలిసే విధంగా కూడా మీరు ఏదన్నా కలిస్తే కూడా ఆయన నుంచి కానీ, లేకపోతే ఎంపీ భరతరామ్ గారి దగ్గరికి వెళ్ళి కలిసినా కానీ ఆయన నుంచి కానీ మీరు ఏదన్నా సాయాన్ని అర్థించలేదా ఇప్పటిదాకా?
లేదు సార్.
ఓకే.
ఇంకా ఏదో అవుతుంది అనేసి అనుకున్నాం. కాకపోతే ఇంకా మేము తట్టుకునే శక్తి కూడా లేదు సార్ అసలు.
మీకు ఏం చేయాలి ఇమీడియట్గా? ఆర్థిక సాయం అంటే ఎలా చేయాలని, ఎంత మొత్తంలో మీకు అవసరం అవుతుంది? ఎంత మొత్తంలో అవుతుంది సార్ ఖర్చు?
ఇది మళ్ళీ నిమ్హాన్స్‌కి తీసుకెళ్ళమంటున్నారు సార్.
ఏమండి,
నిమ్హాన్స్ హాస్పిటల్‌కి తీసుకెళ్ళమంటున్నారు సార్ బెంగుళూరు.
బెంగళూరు తీసుకెళ్ళాలి.
బెంగుళూరు తీసుకెళ్ళాలి సార్. అక్కడ ఎంత అవుతుంది ఏంటనేది ఇంకా తెలీదు సార్.
తెలీదు.
ఇప్పటికే దగ్గర దగ్గర ఓ నైన్ లాక్స్ ఖర్చు పెట్టాను సార్.
ఓకే
ఇంకేంటంటే ఈ ఫైనాన్షియల్ ప్రెషర్ ఎక్కువైపోయింది సార్.
ఓకే
ఆ ఫైనాన్షియల్ ప్రెషర్ వల్ల నేను బయటికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నాను సార్.
ఓకే. అయితే అసలు ఆ లోపల ఆయనకి ఏం సమస్య ఉన్నట్టు ఆ బాబుకి?
బ్రెయిన్ ఇంజ్యూరీ అయిందన్నారు సార్.
బ్రెయిన్ ఇంజ్యూరీ అయింది, విజన్ కూడా లేదు.
ఆ! విజన్ కూడా లేదు సార్ బాబు.
ఆయన టచ్ చేస్తే కూడా
అహా! స్పర్శ ఇప్పుడు వాయిస్ ఒకటి గుర్తుపడతాడు తప్ప, ఇంకా విజన్ అనేది లేదు సార్.
స్పర్శ ఉందా? లేదు.
మెడ నిలబెట్టలేదు సార్.
మెడ కూడా నిలబడదు,
థర్డ్ ఇయర్ వచ్చినా కూడా మెడ నిలబెట్టడం గానీ, బోర్లా పడడం గానీ ఏదీ లేదు సార్.
నిలబడలేదు, ఏం లేదు, అలా ఉంటాడు నిశ్చలంగా.
అంతే సార్. అలాగే ఉంటాడు.
ఓకే. ఈయనకి వచ్చిన ఈ సమస్యని ఏమంటారు, ఆరోగ్య సమస్యని?
డైలీ ఫిజియో
Cerebral palsy.
ఏమండి అంటే ఏందండి దానిలో ఏం జరుగుతుంది?
Cerebral palsy. మెదడు పాక్షికంగా పక్షవాతం వచ్చింది మెదడు.
అయ్యా,
ఇంకా అది క్యూర్ అయ్యేది ఏమీ లేదు.
దానివల్ల ఏంటంటే నడవలేడు, ఇంకా మెడ నిలబెట్టలేడు, విజన్ కనిపించదు.
అంటే మెదడు యాక్టివ్గా లేదు, స్పర్శలో లేదు, దానివల్ల ప్రాబ్లం అయింది.
లేదు సార్. అవును సార్.
కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం మేము.
అనపతి రెడ్ల దగ్గర డబ్బులు తీసుకొస్తే వాళ్ళేమో వడ్డీలకి వడ్డీలు వేసేసి చెక్ బౌన్సులు చేసేస్తానని, కేసు పెడతానని బెదిరిస్తున్నారు సార్. మా హస్బెండ్ కనిపిస్తే కొడతామనేసి అంటున్నారు. వీడి కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టాం మేము. ఇక ఖర్చు పెట్టే స్తోమత లేదు సార్. నా భర్త ఏదైనా తాగేసి చచ్చిపోతాం అనేసి అంటున్నారు సార్.
మీకు ఎలాంటి సాయం కావాలమ్మా ఇప్పుడు?
యాక్చువల్గా మాకు చిన్న కొరియర్ పాయింట్ ఉంది సార్.
ఓకే ఓకే
మా డబ్బులు తీసుకున్న వాళ్ళ దగ్గర కట్టలేక మా ఆయన గారు వెళ్ళలేకపోతున్నారు. దానికి కనిపిస్తే కొట్టేస్తామనేసి అని అంటున్నారు.
ఓకే. ఈ బాబు కోసం చేసిన అప్పుల కారణంగా ఇదంతా జరుగుతుంది.
అవును సార్. కానీ మాకు ఆర్థికంగా ఏదైనా సాయం చేస్తే మా చి మా బిజినెస్ మేము చేసుకుంటాం సార్. అక్కడికి వెళ్ళి
సిఎంఆర్ఎఫ్ అని ఒకటి ఉంటుంది, దాని ప్రకారం మీరు ఏదన్నా అప్లై చేసుకున్నారా?
ఏం చేసుకోలేదు సార్.
సీఎం గారికి తెలిసే విధంగా కూడా మీరు ఏదన్నా కలిస్తే కూడా ఆయన నుంచి కానీ, లేకపోతే ఎంపీ భరతరామ్ గారి దగ్గరికి వెళ్ళి కలిసినా కానీ ఆయన నుంచి కానీ మీరు ఏదన్నా సాయాన్ని అర్థించలేదా ఇప్పటిదాకా?
లేదు సార్.
ఓకే.
ఇంకా ఏదో అవుతుంది అనేసి అనుకున్నాం. కాకపోతే ఇంకా మేము తట్టుకునే శక్తి కూడా లేదు సార్.
మీకు ఏం చేయాలి ఇమీడియట్గా? ఆర్థిక సాయం అంటే ఎలా చేయాలని, ఎంత మొత్తంలో మీకు అవసరం అవుతుంది? ఎంత మొత్తంలో అవుతుంది సార్ ఖర్చు?
ఇది మళ్ళీ నిమ్హాన్స్‌కి తీసుకెళ్ళమంటున్నారు సార్.
ఏమండి,
నిమ్హాన్స్ హాస్పిటల్‌కి తీసుకెళ్ళమంటున్నారు సార్ బెంగుళూరు.
బెంగళూరు తీసుకెళ్ళాలి.
బెంగుళూరు తీసుకెళ్ళాలి సార్. అక్కడ ఎంతవుతుంది ఏంటనేది ఇంకా తెలీదు సార్.
తెలీదు.
ఇప్పటికే దగ్గర దగ్గర ఓ నైన్ లాక్స్ ఖర్చు పెట్టాను సార్.
ఓకే
ఇంకేంటంటే ఈ ఫైనాన్షియల్ ప్రెషర్ ఎక్కువైపోయింది సార్.
ఓకే
ఆ ఫైనాన్షియల్ ప్రెషర్ వల్ల నేను బయటికెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నాను సార్.
ఓకే. అయితే అసలు ఆ లోపల ఆయనకి ఏం సమస్య ఉన్నట్టు ఆ బాబుకి?
బ్రెయిన్ ఇంజ్యూరీ అయిందన్నారు సార్.
బ్రెయిన్ ఇంజ్యూరీ అయింది, విజన్ కూడా లేదు.
ఆ! విజన్ కూడా లేదు సార్ బాబు.
ఆయన టచ్ చేస్తే కూడా
అహా! స్పర్శ ఇప్పుడు వాయిస్ ఒకటి గుర్తుపడతాడు తప్ప, ఇంకా విజన్ అనేది లేదు సార్ ఇంకా.
స్పర్శ ఉందా? లేదు.
మెడ నిలబట్టలేదు సార్.
మెడ కూడా నిలబడదు,
థర్డ్ ఇయర్ వచ్చినా కూడా మెడ నిలబెట్టడం గాని, బోర్లా పడడం గాని ఏది లేదు సార్.
నిలబడలేదు, ఏం లేదు, అలా ఉంటాడు నిశ్చలంగా.
అంతే సార్. అలాగే ఉంటాడు.
ఓకే. ఈయనకి వచ్చిన ఈ సమస్యని ఏమంటారు, ఆరోగ్య సమస్యని?
డైలీ ఫిజియో
Cerebral palsy.
ఏమండి అంటే ఏందండి, దానిలో ఏం జరుగుతుంది?
Cerebral palsy. మెదడు పాక్షికంగా పక్షవాతం వచ్చింది మెదడు.
అయ్యా,
ఇంకా అది క్యూర్ అయ్యేది ఏమీ లేదు.
దానివల్ల ఏంటంటే నడవలేడు, ఇంకా మెడ నిలబెట్టలేడు, విజన్ కనిపించదు.
అంటే మెదడు యాక్టివ్గా లేదు, స్పర్శలో లేదు, దానివల్ల ప్రాబ్లం అయింది.
లేదు సార్. అవును సార్.
ఓకే
హౌస్ కోసం అప్లై చేసాం సార్. హౌస్ కూడా ఫస్ట్ లిస్ట్లో వచ్చింది పేరు, తర్వాత లిస్ట్లో మా పేరు కూడా రాలేదు సార్.
ఓకే. ఎందుకని
అది తెలియదు సార్. ఇంకా ఎవరిని అడగాలో ఏంటో తెలియక ఇవాళ సార్ని భరత్ గారిని కలుద్దామని చెప్పి వచ్చాం సార్.
తెలియక బాధపడు. ఓకే
ఎంపీ భరత్ గారిని కలుద్దామని వచ్చాం.
ఓకే
సార్ అప్పుడే బయటికి వెళ్ళిపోయారు జస్ట్.
ఓకే. మొత్తానికి ఎంపీ గారికి చెప్పాలనుకుంటుంది మీరు అదే.
ఎంపీ గారిని కలిసి చెప్దామని చెప్పి వచ్చాం సార్.
ఓకే. బెంగళూరుకి మీకు చాలా ఖర్చు అవుతుంది. ఆ తర్వాత ఇప్పటి వరకు ఉన్న పది లక్షల ఖర్చు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఆయన ఊర్లో ఎంత అయింది ఇప్పుడు?
దానికి ఇంట్రెస్ట్లు ఇంట్రెస్ట్లు ఎక్కువైపోయినాయి సార్.
అది ఎంత ఎంత అయింటుంది?
ఇవి చాలా ఎక్కువైపోయింది సార్.
ఒక పదిహేను లక్షలు ఉంటుందా?
హెవీ ఇంట్రెస్ట్లు తీసుకున్నాను సార్.
పదిహేను లక్షలు ఉంటుందా?
అయిపోయింది సార్.
పదిహేను లక్షల వరకు ఖర్చు అయింది. చూస్తారు కదా, గెడ్డం ప్రియాంక ఆసిఫ్ దంపతులకు పుట్టిన అయాన్ అనే ఈ బిడ్డకి బ్రెయిన్ డెడ్ కావడం వల్ల ఆయన కనీసం మెడ కూడా ఇంకా నిలబడటం లేదు, చూపు కూడా లేదు. అలా స్పర్శ ఉంది కానీ వాయిస్ ఒకటే ఆయన రికగ్నైజ్ చేయగలరు. ఈ క్రమంలో ఆయనకు వచ్చిన జబ్బును నయం చేయడం కోసం వీళ్ళు ఇప్పటికే ఒక పది లక్షలు అప్పు చేసి ఖర్చు పెట్టగా అది వడ్డీలతో సహా ఇదిగోండి ఇలాంటివి ఒకానొక నోటీసులతో సహా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి.
నోటీసులు కూడా.
నోటీస్ నోటీసులు ఎవరో మహేష్ అంట,
మాసారం సూర్య మాసారం సూర్యనారాయణ.
సూర్యనారాయణ అనే వ్యక్తి వీళ్ళకి నోటీసులు కూడా పంపించాడు. ఇది గట్టిగా చూస్తే ఒకటిన్నర లక్ష కూడా లేదు. ఈ ఒకటిన్నర లక్షకే వీళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉండి ఒక పక్క బిడ్డ సరిగ్గా లేక ఆర్థిక సమస్యలతో అతలాకుతలంగా ఉన్న క్రమంలో అది కూడా వాళ్ళు గుర్తించకుండా మీరు ఎటన్నా చావండి, మాది మాకు ఇచ్చేయండి అన్న కోణంలో వడ్డీ రాక్షసుల్లాగా పడి వీళ్ళు పీక్కుతుంటున్న దృశ్యం ఇక్కడ హృదయ విదారకంగా ఉంది. దీని మీద సాయం చేసిందిగా వీళ్ళు స్థానికంగా ఉన్న అధికారులు కానీ లేకపోతే స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులను కానీ ఎంపీ ఎమ్మెల్యేలు కానీ కోరుతున్నారు. అది వీళ్ళ సమస్యగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఓకే.